మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? సువర్ణ ఏంది కుల్లా పెట్టింది, స్వెటర్ వేసింది అనుకుంటారా అండి? మా దగ్గర అయితే చలి బాగా స్టార్ట్ అయిపోయిందండి. బీభత్సమైన చలి పెడుతుంది. చలికి ఏముంటుంది, ఫేస్ అంతా వలుగుతుందండి. ఇంకనైతే కొంచెం బయటికి వెళ్దామని రెడీ అయినా, స్వెటర్ అయితే వేసుకుందాం, వెచ్చగా ఉంటుందని వేసుకున్నా అండి. జాగ్రత్తగా ఉండండి, చలికి తట్టుకోలేరు. పెద్ద మనుషులకైతే చాలా ఇబ్బంది అండి. మనమైతే కొంచెం ఏజ్ మీద ఉన్నాం కాబట్టి తట్టుకోగలుగుతాము. ఈ స్వెటర్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనుకుంటారా ఫ్రెండ్స్? కువైట్ అండి. మా మోహన్ అన్నయ్య అయితే సంక్రాంతి పంపించింది, మళ్ళీ సంక్రాంతి వస్తుంది. కానీ చాలా నాకు బాగా నచ్చింది అన్నయ్య, నిజంగా thank you so much. ఇంకా వదిన కూడా సారీ అవన్నీ కూడా పంపించారు కదా, మన పుట్టింటి సారీగా అప్పుడు సంక్రాంతి పంపించారు. ఇప్పుడైతే బాగా యూజ్ అయింది, బాగా బాగుందంటే బాగా నచ్చింది నాకు, బాగా సెట్ అయింది, వెచ్చగా ఉంది. ఆహా, ఆరామ్స్ ఉంటుందబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో స్వెటర్? ఇంకా దీనికి క్యాప్ కూడా వచ్చింది, కాకపోతే క్యాప్ నేను తీసిన, దీని మొత్తం కుల్లా ఉంటుంది, బూరు బూరు ఉంటుంది అన్నట్టు. బట్ ఇది పెట్టుకున్నా. ఓకేనా మరి, బాయ్ మళ్ళా.